అందరికీ నమస్కారం. ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చని పరిస్థితుల్లో ప్రజల్లోకి ఎనిమిది నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తున్నటువంటి పరిస్థితుల్లో డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపి కాదెవరూ దీనికి అనర్హం అన్నట్లుగా ఆడపిల్లలకి జరుగుతున్నటువంటి అన్యాయాలకి ఎక్కడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోకపోగా ఐటీడీపీ ద్వారా, లోకేష్ గారి సైన్య సమూహం ద్వారా ఆడపిల్లల్ని, అందులో చిన్న బిడ్డల్ని సైతం, అంతకుముందు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా పసిబిడ్డల్ని కూడా వదలరా? రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి దేవికారెడ్డి అనేటటువంటి ఒక పాప వచ్చి ఎమోషనల్ అయి ఆయనతో ఫోటో దిగిన తర్వాత అమ్మఒడి రావట్లేదు, జగన్మామయ్య ఉండగా మాకు ప్రతి సంవత్సరం అమ్మఒడి వచ్చింది, మేం బాగా చదువుకునే వాళ్ళం అని ఆ బిడ్డ చెప్పటమే తప్పైపోయిందా? అమ్మఒడి నిజంగా మీరు బడ్జెట్లో సమకూలంగా మీరు ఏర్పాటు చేస్తున్నారా? అసలు మీరు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో మీరు చెప్ చెప్తున్నారా? ప్రజలకు ఏమన్నా ఒక క్లారిటీ ఉందా? ఇవన్నీ ప్రజలకు ఎక్కడ అర్థమవుతాయో అని చెప్పని మీరు పసిబిడ్డల్ని సైతం వదలకుండా ఈ రకంగా మీరు మాట్లాడటం అనేది ఇది ఎంత మటుకు సమంజసం అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. నేను ఆ బిడ్డ అడగటమే చేసిన తప్ప, మీరు మీ తప్పిదాల్ని సరిచేసుకుని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే ప్రయత్నం చేయండి. అంతేగాని మీ యొక్క వైఫల్యాన్ని ప్రజలు ఎక్కడ గమనిస్తారో అన్నటువంటి ఇదిలో ప్రతిపక్ష నేతని ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక రకంగా కొల్లబొడుస్తూ ఉంటారు, ఏదో రకంగా క్వశ్చన్ క్వశ్చన్ చేయటం, దాన్ని క్వశ్చన్ చేయటం అని కూడా అనరు, టార్గెట్ చేస్తూ ఉంటారు. ఆ టార్గెట్స్ నేపథ్యంలోనే నేతల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టడాల మీద పెడుతున్నటువంటి శ్రద్ధ మీరు వేటి మీద పెట్టలేకపోతున్నారు. దేవికారాణి అనే పాప విజయవాడలో దేవీనగర్లో ఆ బిడ్డ ఉంటున్నారు, రవీంద్ర భారతిలో చదువుకుంటోంది. వాళ్ళ అమ్మా నాన్న సాదా సీదా మనుషులు. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ తండ్రి గారు షార్ప్ షాప్లో వర్కర్గా వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళ తల్లిగారు ప్రైవేట్ జాబ్ చేస్తుంది. వాళ్ళకి అవున్నాయి ఇవున్నాయి, ఆ పాప ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతోంది. అసలు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు? సరే, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివితే రాలేదు అనుకోవడానికి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నా లేకపోతే ఇంకో పబ్లిక్ స్కూల్లో చదువుకున్నా అర్హతున్న ప్రతి ఒక్కళ్ళకి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా అమ్మఒడి ఇచ్చిన ప్రయత్నం చేశారు. ఆయన ఏ మాట అయితే ఇచ్చారో అమ్మఒడి అని అలాగే ఆయన ఇచ్చారు. మీరు అది కూడా చెయ్యట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకనే చెప్పారు, నేను ఇచ్చేటటువంటి పథకాలు, ఇచ్చినటువంటి నవరత్నాలు కంటిన్యూ చేయడానికే సుమారుగా సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. కానీ వీళ్ళు నాకంటే ఎక్కువ ఇస్తామని చెప్పని ప్రచారం చేస్తున్నారు. మరి నా వల్ల రాష్ట్రం సంక్షోభంలోకి వెళ్ళిపోతోంది వెళ్ళిపోతోంది అన్న వ్యక్తులు నాకంటే ఎక్కువగా ఏ రీతిగా చెయ్య చేయగలుగుతారు? వాళ్ళు చెయ్యాలి అంటే లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు పైగా ప్రతి సంవత్సరం బడ్జెట్ అవసరమవుతుంది. ఏ రకంగా వీళ్ళు ఈ అబద్ధాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అనేది ఆనాడు ప్రజల ముందు గగ్గోలు పెట్టినా జరగవలసినటువంటి పరిస్థితులు జరిగిపోయినాయి. మిమ్మల్ని నమ్మారు ప్రజలు, మీకు ఓట్లేశారు, మిమ్మల్ని నిలబెట్టారు. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోండి. ఆడపిల్లలకి రక్షణ కల్పించకుండా ఉండడం, లేకపోతే చిన్న చిన్న బిడ్డల్ని సైతం టార్గెట్ చేసి ఇష్టారాజ్యంగా మాట్లాడటం ఇవి కాదండి. అమ్మా హోంమంత్రి వర్యులు వంగలపూడి అనితా గారు, మీకు బిడ్డలున్నారు, నాకు బిడ్డలున్నారు తల్లి. చిన్న చిన్న బిడ్డల జోలికి మీ ఐటీడీపీ వాళ్ళని వెళ్ళొద్దని చెప్పమ్మా. ఆ చిన్న పిల్లేదో అభిమానంతో ఒక మాట మాట్లాడింది, అది తప్పు కాదు కదా. అట్లాగే ఇంకొకటి కూడా, ఎంత దరిద్రం అంటే మీరు గతంలో కూడా మీ ఐటీడీపీ వారు మేఘనా అనే అమ్మాయిని కూడా ట్రోల్ చేశారు. అంటే ఆయన టైంలో ఎప్పుడు కని విని ఎరగనట్లుగా ఐక్యరాజ్య సమితి దాకా వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగితే దాన్ని కూడా చూసి ఓర్వలేక ఆ బిడ్డ టెన్త్ క్లాస్ తప్పిందని ప్రచారం చేశారు. ఆ బిడ్డ మళ్ళీ లైవ్లోకి వచ్చి నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానని చెప్పింది. మీ మాటలు బూటకమని తేలిపోయిందా లేదా? అబద్ధాలు ఎళ్లవేళలా నిలబడవు. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకునే ప్రయత్నం చెయ్యండి. అంతేగాని ఆడవాళ్ళని, అందులో చిన్నపిల్లల్ని, ఆడవారంటే గుర్తొచ్చింది, గీతాంజలి విషయంలో మీరేం చేశారు? మీరు చేసినటువంటి దిక్కుమాలిన ట్రోల్స్ వల్ల మాకు స్థలం వచ్చింది, చాలా సంతోషం, జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు అని ఫేవర్గా ఒక్క మాట మాట్లాడినందుకు ఆ బిడ్డ చావుని కళ్ళ చూశారు. ఇది ఇది న్యాయమేనా? అంటే మిమ్మల్ని ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్కళ్ళు ప్రశ్నించకూడదా? అంటే మీరు అవాస్తవాలైనటువంటి వాగ్దానాలు మీరు ఇచ్చేసేసి ఎందుకు నెరవేర్చట్లేదండి అని అడిగితే ఈ రకంగా మానసిక క్షోభలకి గురి చేసి చంపేస్తారా? ఇదెంత మటుకు కరెక్ట్? ముందు మనుషులమన్నటువంటి విజ్ఞతని దయచేసి అలవాటు చేసుకుని, అలాగే ప్రజలకి మీరు అకౌంటబిలిటీగా ఉండటం నేర్చుకోవాలని, ఇలాంటి పనులే చేసుకుంటూ పోతే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఖచ్చితంగా కర్మ ఎవరిది వాళ్ళకి డబల్ రూపంలో ఇచ్చేస్తుంది. జాగ్రత్త.